గూడూరులో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నేను గెలిచినప్పటి నుంచి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కవ్వింపు చర్యలు చేస్తున్నారు అని, అయినా నేను ఎప్పుడూ పట్టించుకోలేదు అని అన్నారు. గోవర్ధన్ రెడ్డి నియోజకవర్గంలో ఎంతో మందిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి వేధించారు. నువ్వు కూడా నీతులు సూక్తులు చెప్పడం ఏం బాగాలేదు అని, నీ చిల్లరి మాటలు కట్టిపెట్టు అని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు వెంకటేశ్వరరాజు, పులిమి శ్రీనివాసులు, భాస్కర్ రెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
ఎలక్షను అయిపోయింది. అయిపోయిన తర్వాత చిల్లకూరులో మా వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు సంఘటన జరిగింది. దానికి కారకులు ఎవరో అందరికీ ఆ రోజు తెలుసు. అయిన తర్వాత ఎలక్షన్ అయిపోయింది, ఓట్ల లెక్కింపు అయిపోయింది. గూడూరు ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా, రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో అక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు దాదాపు 161 సీట్లలో విజయం సాధించారు. మీ వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది 11 సీట్లే. ఎలక్షన్ అయిన తర్వాత చిల్లకూరులో జరిగినటువంటి విషయంలో మేము ఎక్కడ రాజకీయం చేయలే. ఆ రోజు ఎలక్షను మీరు మా వాళ్ళని కొట్టారు, అయినా మేము మీ జోలికి రాలేదు, మర్చిపోయినాం. అప్పుడు నరేంద్ర రెడ్డి గారు ఏం చేశారో మర్చిపోయినాం, మురళీ గారు ఏం చేశారో మర్చి ఎలక్షన్ అయిపోయినాయి. ఇంకా దాని గురించి ఫుల్ స్టాప్. దాన్ని పెంచుకొని మేము గెలిచిన తర్వాత కక్షాదింపు చర్యలు చేసే పరిస్థితిలో మేమైతే లేము. గతంలో మీ అందరికీ కూడా తెలుసు, జిల్లా అధ్యక్షుల వారికి తెలియదేం కాదు, వైఎస్ఆర్సీపీ సంయుక్త జిల్లా అధ్యక్షుల వారికి సునీల్ కుమార్ కూడా మీతో ఉన్నాడు. ఎప్పుడు కానీ సునీల్ కుమార్ కక్ష సాధింపు చర్యలు కానివ్వండి, దొంగ కేసులు పెట్టించడం కానివ్వండి, అవి నా జీవితంలో చేయను, నా ప్రాణం పోయినా చేయను. అయిన తర్వాత ప్రశాంతంగా ఉంది, ఎక్కడా కూడా ఇబ్బందులు లేవు. మేము గెలిచిన తర్వాత మీ నాయకులు మొట్టమొదట దీవుపాలెంలో మా ఫ్లెక్సీలు 20-30 ఫ్లెక్సీలు వేస్తే మొత్తం చింపేశారు. ఆ రోజు కూడా నేను వాళ్ళతో మాట్లాడా, మరి బాబు ఎలక్షన్ అయిపోయింది కదా బాబు, మీ ఊరికి ఏమైనా పని కావాలంటే చేసుకోండి నాయన, నేనేమి మీకు ఏమైనా శత్రువునా, నేనేమి మీకు ఇబ్బంది పెట్టాను నాయన, నేను చేస్తాను నాయన అని చెప్పి ఎస్ఐ గారు పిలిపించి మాట్లాడించి పంపించి కేసు కూడా పెట్టలా, గుర్తుపెట్టుకోండి, కేసు కూడా పెట్టలా. అలాగే అయ్యవారిపాలెంలో ఈ అబ్బాయిని జనవరి 5 ఫ్లెక్సీలు చించింది. అక్కడ చించిన తర్వాత పోలీసు వాళ్ళు చెప్పాలా పడలేదా చెప్పండి? పోలీసు వాళ్ళు చెప్పాలా పడలేదా? పోలీసు వాళ్ళు ఇన్ఫార్మ్ చేశాం. ఆ రోజు చింపిన రోజు నుండి అబ్స్కాండ్ వెళ్ళిపోయాడు ఈ పిల్లోడు. వెళ్ళిపోయి మళ్ళీ జనవరి 16వ తేదీ ఆయన గూడూరుకి వచ్చి స్టేషన్కి వచ్చాడు. మంగళపూర్, ఇదేనా ఏం చెప్పి
అయ్యగారిపాలెం.
మంగళపూర్. అలాగే తిమ్మ సముద్రంలో కూడా మా ఫ్లెక్సీలు చింపేశారు. ఏమైనా కేసులు పెట్టామా, ఇబ్బంది పెట్టామా? 6 ఫ్లెక్సీలు తీసేశారు. ఎక్కడ కూడా పేదవాళ్ళ పైన కేసులు పెట్టించే సంస్కృతి నాది కాదు.
పార్టీల పైన కక్ష కట్టి వేధించే పరిస్థితి నాదైతే కాదు. అట్లాగే గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరున్నా సరే, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ బయట ఉన్న నాయకులు కానీ ఎక్కడైనా సరే మీ ఫ్లెక్సీలు ఏమన్నా చించారా? వివాదాస్పదంగా మీతో ఏమన్నా మాట్లాడారా? మీరు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుంటే మేము మాట్లాడుంటాం. రాజకీయం తప్పదు, వ్యక్తిగతం అనేది అనవసరం. ఇక్కడ రాజకీయాల్లో మీరు రాజకీయం చేస్తే రాజకీయ పరంగా మేము కూడా మాట్లాడుతుంటాం, అంతే తప్ప మిమ్మల్ని పని కట్టుకొని కషాయింపే పరిస్థితి మాకు లేదు. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి రూరల్ ఎస్ఐ గారు మనోజ్ మీ గవర్నమెంట్లో వచ్చినటువంటి వ్యక్తే. నేను చెప్తా అంటే ఒకసారి గోవర్ధన్ గారికి తెలియజేస్తున్నా, అన్నా గూడూరు రూరల్ ఎస్ఐ మీ గవర్నమెంట్లో ఉన్న వ్యక్తే, కోట ఉన్నటువంటి ఎస్ఐ మీ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తే, వాకాడులో ఉన్నటువంటి ఎస్ఐ మీ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తే, చిట్టమూరులో ఉన్నటువంటి ఎస్ఐ మీ గవర్నమెంట్ పనిచేసిన వ్యక్తే. మేము నిజంగా కక్ష సాధింపు చర్యలు చేయాలంటే మీ ఎస్ఐలందరినీ మేము ఎస్పీ గారికి డిఐజీ గారికి చెప్పి మార్చేవాళ్ళం. మేము ఎక్కడ మార్చలేదే, మేమేం చేయలేదే. పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ అంటే మీరు మా ఫ్లెక్స్లు చింపేస్తా మా నాయకుల్ని కొడతా ఉంటే మా వాళ్ళు గమ్మున కేసులు పెట్టకూడదా చెప్పండి? ఇప్పుడు చెప్పారు అన్యాయంగా భాస్కర్ అబ్బాయి పైన కేసు, రాజుగారి పైన కేసు, అట్లాగే రాజుగారి అబ్బాయి మీద కేసు. ఉదాహరణకి చిల్లకూరులో గోపాల్ అనే వ్యక్తిని ఎలక్షన్ తర్వాత మీరు చంపేస్తారు, కొట్టారు. దాదాపు 20-30 లక్షలు పెట్టి అక్కడ ఆరోగ్యం బాగాలేకపోతే గంగాప్రసాద్ గారు బాగు చేయించి బయట తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా కాళ్ళు వేయట్లేదు అతనికి. మీరు మొత్తం కొడతా ఉన్నారు మా వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ. అంటే మీరు ఇంకా కూడా ఏంటంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది భ్రమలో ఉన్నారు. మీరు అసలు గూడూరుకి ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లే. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ఆర్ఐజీసీ కింద ఆల్రెడీ ఒక రోడ్డు వేసాం. ఇంకో రోడ్డు వేస్తుంటే ఎవరో అడ్డం పడి ఈ రోడ్డుకి వాళ్ళ నాయకుడి పేరు పెట్టాలంట. అంటే తెలుగుదేశం పార్టీ మోడీ గారు ఇచ్చిన డబ్బులకి వాళ్ళ నాయకుడి పేరు పెట్టి వేయాలంట, లేదా వేసేదానికి కుదరదంట. అంటే ఏంది రౌడీజం, ఏంది గూండాయిజం? అంటే మీ ఊర్లో అంటే ఇంకెవరు లేరా? మీరు ఒక్కరేనా? ప్రతిపక్షం లేదా మీ ఊర్లో? మేము తెలుగుదేశం పార్టీ క్యాడర్ కార్యకర్తలు లేరా? దాన్ని ఆపితే అప్పుడు కూడా మేము చెప్పకూడదంట పోలీసుకి. అంటే ఎందుకు ఆపారని అడగకూడదంట. ఎంత అన్యాయం చూడండి. అంటే మేము రోడ్లు వేసినా కానీ మీ పేర్లు పెడతాం, అది మీరు చెప్పేదే. 2 కోట్లు పెట్టి నేను మంగళపూర్ రోడ్డు శాంక్షన్ చేసి ఎన్ఆర్జీఎస్ కింద ఈరోజు ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటుంది వర్క్ కూడా. ఎందుకు చేయిస్తాం మేము? మాకు మెజార్టీ రాలా, అయినా ఎందుకు చేయిస్తున్నామంటే ప్రజల సౌకర్యార్థం, మాకు కక్షగట్టే పరిస్థితులు మేము చేయమని చెప్పి పెద్దలు గోవర్ధన్ గారికి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే మీరు గతంలో అంటే చెప్పేదానికి చాలా ఉన్నాయి. మీరు మీ కాన్స్టిట్యున్సీలో ఎంతమందిని ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసు. ఒక మహిళ నీళ్ళు రాలేదని అడిగితే దాన్ని ఒక టీవీ రిపోర్టరు ప్రసారం చేస్తే ఆ టీవీ రిపోర్టర్ని లోపలేసి కొట్టి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేటువంటి ఘనత మీదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఉదయగిరి నారాయణ చంపేసి ఉరేసి అతనే చనిపోయినాడు అని చెప్పి పోలీసు వాళ్ళ చేత తగలపెట్టినటువంటి చరిత్ర మీదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే అక్కడ ఉన్నటువంటి మా నాయకుడు స్థలం ఉంటే దాన్ని నిట్టెనిలువుగా పాలుకొట్టి నువ్వు వేరే విగ్రహాలు పెట్టినటువంటి చరిత్ర కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీ గురించి మేము ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే మీరు మా కాన్స్టిట్యున్సీ కూడా కాదు. మీకు వాళ్ళు ఏదో తప్పుగా చెప్పి మేము ఇక్కడ తీసుకొచ్చారు. మీరు చెప్తుంటే ఏదో మీరు ఏంటంటే పెద్ద అరాచకం జరిగిపోయింది. జరిగిన నెల 2 నెలలు అయితే ఇప్పుడు వచ్చి పరామర్శం ఏంది? ఎప్పుడో జరిగితే ఇప్పుడు ఫిబ్రవరి 8వ తేదీ, 10వ తేదీ, 9వ తేదీ వచ్చి పరామర్శం, జనవరి 5 జరిగిన దానికి ఇప్పుడు వచ్చి మీరు పరామర్శం ఏంది? ఇది డ్రామా కదా? చెప్పండి, డ్రామా అవునా కదా? నిజంగా జరిగితే మేము కూడా వచ్చి పరామర్శిస్తాం. మా వాళ్ళు తప్పుంటే మేము కేసులు పెట్టుకుంటాం. అంటే రేపు ఈ మనోజ్ కుమారు, ఆ సిఐ గారు కిషోర్ గారు వచ్చేట వాళ్ళు సెల్యూట్ చేసి అయ్యా తప్పు అయిపోయింది క్షమాపణ చెప్పాలంట. ఇంకా మీలాగుంటే ఇంకా పోలీస్ వ్యవస్థ ఎందుకని చెప్పి నేను అడుగుతున్నా. అంటే మీరు ఈ విధంగా అప్పుడు భయపించారు పోలీస్ వ్యవస్థని, అటు భయపించి మీ ఇష్ట ప్రకారం చేసుకున్నారు. ఒక డిఎస్సీని పెట్టుకొని గూడూరులో అరాచకం సృష్టించినట్టు ఘనత మీదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మా వాడిని ప్రతి ఒక్కరిని భయపించాడు డిఎస్పి సూర్యనారాయణ రెడ్డి, అందరిని భయపించాడు. మా మధ్యతరగతి వాళ్ళు ఉంటే తప్పుడు మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంటే మీరు పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు మేము చేయము, అట్టనే పేదవాళ్ళపైన మేము కేసులు కట్టమనో ఇంకోటి చేయమని చెప్పి అతను అవసరం లేదని చెప్పి నేను పెద్దలకి తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి మీరు వచ్చే ముందు అన్నీ విచారించి వచ్చేట్టు చేస్తే మాట్లాడుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారంట 7 నెలలకి అయిపోయిందంట పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ మన లోకేష్ బాబు గారికి. ఇప్పుడంట తెలుగుదేశం వాళ్ళు పోతుంటే తరంతారంట. ఏమయ్యా పోతున్నా ప్రతి ఊర్లో పోతున్నా, జేజేలు పోతున్నారు ప్రజలు, నాయకులు. డెవలప్మెంట్ చేశా. ఈరోజు మీరు వచ్చిన రోడ్డు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు పుణ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ R&B రోడ్లు అంతా కూడా మేము ఇష్టం చేసిన, మీరు ఒక్క రోడ్డు వేసారా అంటున్నా. మీ మంగళపూర్లో మీ గవర్నమెంట్లో ఒక చిన్న పని చేశారు చెప్పండి, చిన్న పని చేశారా చెప్పండి మీరు. మాకు మెజార్టీ రాకపోయినా గతంలో పనిచేసింది ఇదే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, ఇప్పుడు పనిచేసింది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని తెలియజేస్తున్నాను. నిజంగా మీకు పేద ప్రజల మీద మీకు శ్రద్ధ ఉంటే ముందు మీ ఊరు డెవలప్మెంట్ చేయండి. మీ ఊరు డెవలప్మెంట్ చేయకుండా వాళ్ళని తగులు రెచ్చగొట్టి అనవసరంగా ఊళ్ళో గందరగోళం సృష్టించేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి నేను అడుగుతున్నా. ఈ గూడూరు మండలంలో అన్ని ఊర్లు ఉన్నాయే, ఎక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా దౌర్జన్యం చేసిన పరిస్థితి లేదే, ఎందుకు మీ ఊళ్ళో చేస్తున్నారు? కారణం ఏంది అంటే మీరు తగు గిరుకుంటారా? మేమైతే తగు గిరుకునే పరిస్థితులు లేము. మేము డాక్టర్ బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం నడుచుకునే వ్యక్తులు మేము. మీరు అంబేద్కర్ రాజ్యాంగం లేదు, ఏ రాజ్యాంగం లేదు, మీ సొంత రాజ్యాంగం, మీ రాజారెడ్డి రాజ్యాంగాన్ని మీరు పెట్టుకొని చేసేవాళ్ళు మీరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఏం చేశారా తెలుగుదేశం పార్టీ జనాలు అనుకుంటున్నారంట. మీరు ఉన్న 5 సంవత్సరాల్లో ఒక్క 1000 రూపాయల పెన్షన్ని పెంచలేనటువంటి దుస్థితి మీ గవర్నమెంట్ది. మేము రాగానే 1000 రూపాయలు పెంచినటువంటి ఘనత పెన్షన్ చంద్రబాబు నాయుడు గారిని ధైర్యంగా చెప్తున్నాం మేము. ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మీ 5 సంవత్సరాల్లో కార్పొరేషన్లు అయితే పెట్టారు, అన్ని కార్పొరేషన్లు ఒక్క పైసా నిధులు కేటాయేలా ఈరోజు మున్సిపాలిటీలో కానీ మండలాల్లో కానీ ప్రతి ఒక్కరికి కులాలకు అతీతంగా రెడ్లకి, నాయుళ్ళకి, బలిజ వాళ్ళకి, బీసీలందరికీ, ఎస్సీ ఎస్టీలకి ఈరోజు మేము లోన్లు ఇస్తున్నాం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. అదే మా ఘనత అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంటే మేము పనులు చేస్తే మమ్మల్ని తరుముకుంటారా జనాలు? అదేంటే మళ్ళీ అంటే ఎలక్షన్ రేపు ఓడిపోతుంటే బెంగళూరు వెళ్ళిపోతామంట, హైదరాబాద్ వెళ్ళిపోతామంట. మాకేమయ్యా కర్మ, గూడూరులో పుట్టాం, గూడూరులో ఉంటాం, గూడూరులో సస్తాం. మేము మీలాంటి వాళ్ళని చూసి భయపడేటువంటి పరిస్థితి మాదైతే కాదు, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడు చెప్తా, ఇప్పుడు ఎప్పుడు చెప్తా. గతంలో ఓడిపోయినాం, పారి వెళ్ళిపోయినామా, పారిపోయినామా నుంచి ఏమన్నా ఇక్కడే ఉన్నాం. రేపు చెప్తున్నాం, ఇక్కడే ఉంటాం. ఓడినా గెలిచినా అంటే మళ్ళీ మీరు గెలుస్తారనుకోకండి, మీ జీవితంలో గెలిచే పరిస్థితి లేదు మీకు. మీరు ఇప్పుడు ఎలక్షన్ కావాలంట, ఏమో అంత ఉత్తర అత్తలేకే 7 నెలలకే అంత ఉత్తర ఎక్కువైందా? 7 నెలలకి ఎలక్షన్ కావాలంటే ఓట్లు వేస్తారంట. ఎందుకా ఈ మాటలన్నీ? కాబట్టి మీరు చేసిన దౌర్జన్య ఆక్రమణల కన్నా మేమేం చేయలేదండి. మీరు అన్నీ చేశారు, మొత్తం యావత్తు చేసి ఇప్పుడు మా పైన పడుతున్నారు. అట్లాగే ఈరోజు గూడూరుకి అన్యాయం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీ నాయకులే చెప్తారు. ఎందుకంటే మా గూడూరుని తీసుకుపోయి తిరుపతిలో కలిపిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా ఈరోజు. దాన్ని మేము ఉన్నాము, మేము తిరుపతిలో ఉన్నాం, నెల్లూరులో ఉంటామని ధైర్యంగా మాట్లాడే ఎమ్మెల్యే ఈ గూడూరు ఎమ్మెల్యే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను పెద్దలకి, దయచేసి వచ్చే ముందు వాస్తవాలు తెలుసుకొని వస్తే మేము కూడా స్వాగతిస్తాం, మేము కూడా కలిసి నమస్కారం పెడతాం. అంతేగాని వృద్ధాగా గూడూరుకు వచ్చి పాప అధికారులపైన, బాగా పనిచేసేటువంటి అధికారులపైన మీరు ఈ విధంగా బురద చల్లడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. బాగా పనిచేసే అధికారులు మనోజ్ బాగా పనిచేస్తాడు, అందుకని పెట్టుకున్నాం మేము. మనోజ్ బాగా పనిచేసి మేమే ఎత్తియాలి కదా, మీరే కదా ఇచ్చింది మనోజ్కి పోస్టింగు, మేము ఎత్తలేదే. అర్థం చేసుకోండి. మీరైతే తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి ఎస్ఐని ఒక్కరిని ఉంచారా? గతంలో తెలుగుదేశం పార్టీలో పోయిన ఎస్ఐని సీఎల్ని మీరు ఒక్కరు ఉంచారా? మేము ఆ పని చేయలేదే, ఇది చాలు కదా. ఎవరు కక్షాదించాలు చేస్తున్నారు, ఇది ఒక్క మాట మాకు చాలు కదా అని చెప్పి పెద్దలు గోవర్ధన్ గారికి తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఉంటే మాట్లాడండి, మేము కూడా దానికి అంగీకరిస్తాం. అట్లా లేకుండా మీరు వచ్చేసి ఏమంటే మాట్లాడి పెద్ద పెద్దగా అరిచి పెద్ద ఎవరు భయపడతారా? నువ్వు అరిస్తే భయపడతాం మేము? నీకన్నా పెద్ద పెద్ద అరిచిన వాళ్ళు మేము కూడా, మా సంగతి కూడా మీకు తెలుసు బాగా. తెలుగు ఏడ మీరు ఏమంటే మాట్లాడితే ఒప్పుకునే వాళ్ళం కాదు. కాబట్టి ఒకటి మీ నాయకులు చెప్పండి, దయచేసి మీ వల్ల కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళని రెచ్చగొట్టి మీరు ఉండరు, మీరు వెళ్ళిపోతారు. బెంగళూరు పోయేది మీరు, బెంగళూరు పోయేది బెంగళూరుకి, మీరు ఒక అరాచకం చేసేది బెంగళూరుకి వెళ్ళిపోయేది. భలే ఎవరు మన డిన్నర్లు, భలే ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ యువకులు, పేదవాళ్ళు, వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా అల్లాడతాయో ఒకసారి మీకు తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఏమైనా ఉంటే రౌడీజాలు మాని ఒక పార్టీ గెలిచాం, మీరు గెలిచారు. మీరున్న 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా రాజకీయంగా అడ్డం వచ్చాం తప్ప మీ వ్యక్తిగతంగా ఎక్కడ కూడా మేము అడ్డం రాలేదు. ఎక్కడ కూడా మీ గురించి వేరే విధంగా మేము మాట్లాడలేదు. మీరు పెద్ద పోలీస్ జులుమంట, 13 కేసులు అయ్యా నా పైన. ఏం చేశాను నేను చెప్తే కదా, చెప్పండి. 13 కేసులు పెట్టారు నా పైన. దాంట్లో అందరూ 10-15 కేసులు ఉన్నారు, అందరి పైన కేసులు ఉన్నాయి. చూడండి ఎంతమంది కేసులు ఉన్నారు, అందరూ 10-15 కేసులు అందరూ ఉన్నారు. ఏమైనా చేసాం? అంబేద్కర్ పూలమాలేస్తే ఒక కేసు, రామారావు పూలమాలేస్తే ఒక కేసు, ఇక్కడ టపాసులు కాలిస్తే ఒక కేసు, రైతులు వస్తే వాళ్ళ స్వాగతం పలికితే, అమరావతి స్వాగతం పలికితే ఒక కేసు. అన్యాయం ఇది. ఆడ దేవాలయాలు ప్రార్థన చేస్తే ఒక కేసు. ఈ విధంగా మా పైన కేసులు పెట్టి ఇంట్లో ఉంచి బయట రానియకుండా బయటకు వస్తే ఏం చేస్తారని. సరే, ఇవన్నీ చేశారు, మేము కూడా మా ప్రకారంగా మేము చేసాం, అది వేరే పరిస్థితి. కాబట్టి పోలీస్ వ్యవస్థ అంటే మాకు గౌరవం ఉంది. మీరు వైఎస్ఆర్సీపీలో వాడుకున్నట్టు మాకు వాడుకోవడం మేము చేత కాదు, మేము చేయము ఆ పని. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగస్తులు బ్రదర్. నువ్వు 5 సంవత్సరాలు ఉంటావు, రాజకీయం ఎమ్మెల్యేగా ఉంటావు, నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటా. తర్వాత మళ్ళీ ఎవరు వస్తారో తెలియదు. వాళ్ళు రిటైర్డ్ అయ్యేంత వరకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు పోలీసు వాళ్ళు. కాబట్టి మీరు పోలీసు వాళ్ళని భయపిస్తే అది కుదిరే పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇక మీదట వచ్చేటప్పుడు గోవర్ధన్ గారికి తెలియజేస్తున్నాను, వాస్తవాలు తెలుసుకొని వస్తే మేము కూడా స్వాగతించి మేము కూడా పూలమాలేస్తాం, ఇబ్బంది లేదు. అవాస్తవాలు తీసుకొస్తే అర్థంగా వేరే వాళ్ళ కోసం మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి గోవర్ధన్ గారికి సౌనీయంగా మనవి చేసుకుంటూ ఒకటే ముందర చెప్తున్నా, తగువులు అనేటివి నేనైతే ఇక్కడ ప్రోత్సహించను. నేను ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఇబ్బంది పెట్టను, ఇది మాత్రం గ్యారంటీ. మరీ రెచ్చిపోయి విచ్చలవిడిగా మీ రౌడీజాలు చేస్తే దాన్ని చిన్నప్పుడు వ్యతిరేకిస్తున్నాను. నేను నాకు కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత కాదు, నేను కాలేజీ దగ్గర నుండే ఆ రెండు రోజుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. అది వద్దని చెప్పి నేను చెప్తున్నా. ఆ విషయంలో మాత్రం మీరు కోఆపరేట్ చేయండి, మేము కోఆపరేట్ చేస్తాం. గూడూరు ప్రజల శాంతి కోసం అందరూ పాటుపడదామని తెలియజేస్తూ, మా చంద్రబాబు నాయుడు గారు కాలు గోటికి మీరెవరూ పనికి రారని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఈరోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నాయకత్వంలో ప్రజలు బ్రహ్మాండంగా సంతోషంగా సుఖశాంతులుగా ఉన్నారు ఇక్కడ. అంతేకాని మీ జగన్మోహన్ రెడ్డి లాగా చూస్తే భయం, మిమ్మల్ని చూస్తే భయం ప్రజలు, పేదవాడికి ఏడ కొడతారో ఏం దొంగేసులు పెట్టేస్తారని ఆ విధంగా భయపించారు. మీరు ఎంతమంది భయపించారు? ఎక్కడైనా గతంలో మీ దగ్గరికి వచ్చే మనిషి ఉన్నాడా? ఈరోజు గూడూరులో మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పార్టీ ఆఫీసులో రోజు వందల మంది వచ్చి మమ్మల్ని కలిసి వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే పని జరుగుతుందనే నమ్మకం ఉంది కాబట్టి మా దగ్గరకు వస్తున్నారు. అంతేగాని పని జరగకపోతే ఎవరు రారు. కాబట్టి ఈరోజు చెప్తున్నాం, ధైర్యంగా జనాల్లోకి ప్రతి పల్లె పల్లెకి గొంది గొంతుకి పోయేటువంటి సత్తా, ధైర్యం, దమ్ము తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గురించి తప్ప మీకైతే లేదు. ఈరోజు కూడా పోలేరు మీరు. అంటే అడుగుతారు, ఏం చేసావా నువ్వు 5 సంవత్సరాలు అడుగుతారు. కాబట్టి ఎక్కడ మళ్ళీ ఆ పదం కూడా సీటు కూడా రావు అని చెప్పి భయంతో మీరు అన్నారు. జనాలంట చంద్రబాబు నాయుడు మీటింగ్కి రారంట ఆ ఊరు జనాలంతా. ఒరే ఊరు జనాలు 300 500 ఇస్తే వస్తారు కదా, మేము కూడా తేగలుగుతాం, మాకు కూడా చేత ఉంది కదా, ఇప్పుడు మా వార్డు ఉంది, మా వార్డులో నేను పిలిస్తే వస్తారు. ఇప్పుడు అన్న ఊరు పిలిస్తే అన్న ఊర్లో పిలిస్తే వస్తారు, అంతే కదా. ఇప్పుడు ఆయన మంగళపూరు, ఆ నాయకుడు ఊరు, నాయకుడు వస్తారు జనాలు. దాని నుంచి చంద్రబాబు నాయుడుకి జనాలకి ఆ జనాలకి పోలికంట. నేను తెలుగుని మాట్లాడుతున్నారా తెలుగు లేకుండా మాట్లాడతారో అర్థం కాని పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తూ, దయచేసి ఇక మీదట ఇలాంటి మాటలు మాట్లాడద్దు చంద్రబాబు నాయుడు గురించి. ఎందుకంటే మీరు మాట్లాడినా జనాలు మీ మాటలు నమ్మే పరిస్థితి లేరని చెప్పి మరొకసారి పెద్దలకి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.